ఈరోజు రెడ్డివారిపల్లి గ్రామానికి చెందిన ప్రవీణ్ కుమార్ గారు, ఆయన పాకిస్తాన్ బార్డర్లో నక్సల్తో పోరాడి ఆయన మరణం ఒక చరిత్రమైన, దేశానికి ఆయన పోరాడిన మనిషి. ఈరోజు ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఉండే ప్రవీణ్ కుమార్ గారు ఈ యొక్క వీర మరణం వచ్చేసి దేశంలో 3 రోజులుగా కలకలగా దుఃఖ పరిష్కారం అయింది. ఆ కుటుంబం బాధతో ఉన్న చూస్తే మాకు కూడా చాలా బాధాకరం ఉన్నది. ఇది వెంటనే సీఎం గారికి తెలిసిన వెంటనే సీఎం గారు అప్పటికప్పుడే ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయలు పొందించినారు. అలాగే ఆ కుటుంబానికి ల్యాండ్స్ కూడా ఇమ్మన్నారు. ఆ కుటుంబానికి ఇల్లు, ఉద్యోగాలు కూడా ఇస్తామని కూడా మేము మాటిచ్చినాము, ప్రయత్నిస్తున్నాము, తప్పకుండా చేస్తాము. ఆ కుటుంబానికి ఎప్పుడు మేము అనుకుంటాము కూడా ప్రభుత్వం నుంచి నేను తెలియజేస్తున్నాను. ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎక్కడైనా సరే ఇట్లా వీరమరణం జరిగిందంటే అప్పటికే మేము ముందు ఉండి ఆ కుటుంబానికి మేము కూడా మా వల్ల అయిన సహాయం చేస్తాము కూడా తెలియజేస్తున్నాం. 1:30 గంటకి స్టార్ట్ అవుతుంది. మేము కూడా పాల్గొంటాము. ప్రభుత్వం లాంఛనం ప్రకారం మీరు కూడా అందరూ మీడియా మిత్రులు కూడా ఉండి కార్యక్రమం మంచిగా చేయాలని కూడా కోరుతున్నాం.
ఈరోజు 8వ తారీఖు నుంచి కూడా మా రెడ్డివారిపల్లి గ్రామం శోక సముద్రంలో మునిగిపోయింది. దేశం గర్వించదగ్గ బిడ్డ ప్రవీణ్ కుమార్ రెడ్డి అని ఈరోజు యావత్ భారతదేశం గర్విస్తూ ఉందంటే, ఈ రెడ్డివారిపల్లి పేరు చరిత్ర పుటల్లో నిలిపిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి జోహార్లు అర్పిస్తున్నాం. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా పాకిస్తాన్ చేసిన ఇటువంటి దుశ్చర్యలను ఖండిస్తూ ప్రతి ఇంటి నుంచి కూడా యువకులందరూ కూడా మేము ఈరోజు దేశ సేవలో నిమగ్నం అవుతాం, మాకు అవకాశం ఉన్నప్పుడు మేము కూడా భారత సైనికులుగా ఉద్యోగం తీసుకొని దేశ సేవలో నిమగ్నం అవుతామనే ఉత్సాహాన్ని, ప్రేరణని ఈరోజు ఆయన వీర మరణం పొంది ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు యువకులకంతా ఒక స్ఫూర్తి నింపి వెళ్ళినారు. మరి మాకైతే గర్వకారణంగా ఉంది, కానీ ఆ కుటుంబం చాలా బాధాకరమైన పరిస్థితిలో ఉంది. వారి కుటుంబం పరిస్థితి చూసి ప్రభుత్వం కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి వెంటనే స్పందించడం, వారి కుటుంబానికి వ్యక్తిని తీసుకురాకపోవచ్చు కానీ ఆర్థికంగా కొంత భరోసా కల్పించాలని 50 లక్షల రూపాయలు వారికి మంజూరు చేయడం జరిగింది. దానికి స్థానికంగా మా శాసనసభ్యులు ఎంఎస్ బాబు గారు, పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు కూడా, వారిద్దరు కూడా విశేషంగా కృషి చేసి ఆ సహాయాన్ని ఏర్పాటు చేయడంలో ముందున్నారు. అలాగే ప్రభుత్వం తరపు నుంచి కూడా వారికి కుటుంబానికి చదువుకున్న ఆమె వారి భార్య చదువుకున్న మంచి ఉన్నత చదువులు చదువున్నారు కాబట్టి ప్రభుత్వం ద్వారా ఏదైనా ఉద్యోగము, వారికి ఒక భూమి, ఇల్లు ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం ద్వారా అందించే కార్యక్రమం తప్పకుండా చేస్తామని కూడా మంత్రి గారు, ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా మీరందరూ కూడా మీడియా మిత్రులు గత 3 రోజులుగా ఈ విషయాన్ని నిరంతరం టెలికాస్ట్ చేస్తూ ఒక గొప్ప వీరుణ్ణి పోగొట్టుకున్న విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా మీరందరూ కూడా తెలియజేసినందుకు, ఈ కుటుంబంతో పాటు ఈ గ్రామంతో పాటు మీరందరూ కూడా కలిసి మాతో సహకరించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు ఎవరైతే ఇక్కడ మా రెడ్డివారిపల్లి గ్రామంలో వీరమరణం పొందిన సిహెచ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి వాళ్ళ కజిన్ని మాట్లాడుతున్నానండి. మొట్టమొదటిగా మన గౌరవనీయులైన సీఎం గారికి, జగనన్న గారికి, మీరు మా తమ్ముని భార్యకి, మా చిన్నాన్న, మా పిన్నమ్మకి 50 లక్షల రూపాయలు సహాయం అందించిన దానికి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. మీరు 50 లక్షలు సహాయం అందించారు, కానీ అది ఎంతవరకు ఫుల్ఫిల్ అవుతుంది ఆ అమ్మాయికి అని మాత్రం నేను చెప్పలేను. మేము కోరుకునేది ఏమంటే ఆ అమ్మాయి మంచి ఎడ్యుకేషన్, అమ్మాయి ఎడ్యుకేషన్ బాగుంది కాబట్టి ఆ అమ్మాయికి ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వండి. మా తమ్ముడు నాకు వెళ్ళేటప్పుడు కూడా చెప్పినాడు, నేను వచ్చి తిరుపతిలో ఇల్లు కట్టుకోలేక నాకు ఒక ఫ్లాట్ చూసి పెట్టుని. ఆ అబ్బాయి ఆశయము, ఆ అబ్బాయి కోరిక. లాస్ట్ ఇయర్ నేను మాట్లాడినప్పుడే చెప్పినాను ఆ అబ్బాయికి, చిన్న ఇంకొచ్చే 17 ఇయర్స్ అయిపోయింది కదా, నువ్వు వచ్చేసి ఇంకెందుకు ఇక్కడే ఏదైనా జాబ్ చూసుకుందామంటే, లేదక్క నేను తిరుపతిలో ఫ్లాట్ తీసుకోవాలి, తీసుకొని వచ్చిన తర్వాత పెన్షన్ డబ్బులతో ఇల్లు కట్టుకుంటాను అని చెప్పాడు. కానీ జనవరిలో వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేసి, ట్రైన్లో నుంచి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఫ్లాట్ చూడమని చెప్పినాడు, మేలో వస్తానని. ఈ కరోనా కారణంగా అబ్బాయి మళ్ళీ మేలో హాలిడేస్ రాలేకుండా పోయాడు. కానీ ఈ విధంగా తిరిగి వస్తాడు అని నేను అనుకోలేదు. కాబట్టి ఒక అన్నగా నేను మిమ్మల్ని జగన్ అన్న అని అంటున్నాను కాబట్టి ఒక అన్నగా మా తమ్ముడి ఆశయాలు, కోరికలు అన్నీ మీరు తీరుస్తారు. మా తమ్ముని పిల్లలనంతా మీ పిల్లల్లాగా, మీ ఇంట్లో జరిగిన విషయం లాగా భావించి వాళ్ళకి సహాయం చేస్తారు అని నేను, ఆ అమ్మాయికి అండగా ఉంటారు అని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని. మీరు ఎలాగైనా మా ఫ్యామిలీకి హెల్ప్ చేయాలి. జై హింద్, జై భారత్.
సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము. మీ మీడియా వల్లనే ఈరోజు మా ఫ్రెండ్ ప్రవీణ్కి న్యాయం జరిగిందని ఆశిస్తున్నాము. అదేవిధంగా మన జగన్ గారు ఈ నిన్న వెంటనే స్పందించి ఆయన ఇచ్చిన 50 లక్షల రూపాయల చెక్కు వాళ్ళ ఫ్యామిలీకి ఆసరాగా ఉంటుందనేసి వాళ్ళ ఫ్యామిలీని ఇంకా అండగా నిలుస్తారని భావిస్తున్నాము. అదేవిధంగా మా ఫ్రెండ్ నాతో కూడా అన్నాడు, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు 1 ఇయర్లో రిటైర్మెంట్ తీసుకుంటాను అనిత, మేము తిరుపతికి వచ్చేస్తాము, మేము ఈ విధంగా తిరుపతిలో వచ్చి ఫ్లాట్ తీసుకుని ఇల్లు కట్టుకుని అందరూ కలిసి ఒకటిగా ఉందామనేసి అన్నారు. అదేవిధంగా మా ఫ్రెండ్ భార్యకి కూడా ఒక జాబ్ కల్పిస్తారనేసి, ఒక సెక్యూరిటీ ఇస్తారనేసి, వాళ్ళ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తారని, ఏదైతే ప్రవీణ్ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మేరకు తిరుపతిలో ఆమె పేరు మీద ఒక స్థలం ఇప్పించగలిగితే, ఒక హౌస్ కట్టిస్తే వాళ్ళు హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు లీడ్ చేసుకుంటారని. ఎందుకంటే అతను ఒకడే కొడుకు వాళ్ళ తల్లిదండ్రికి, వేరే వాళ్ళు లేరు. తను ఇంకా వాళ్ళ అమ్మ నాన్నని అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత అమ్మాయి మీద ఉండాలి. సో ఆ అమ్మాయికి మీరు ఏ విధంగా అయినా సపోర్ట్ చేస్తారని, నిన్న ఏ విధంగా అయితే లిఖితపూర్వకంగా 50 లక్షలు చెక్కునిచ్చారో అదేవిధంగా స్థలం విషయం కానీ, జాబ్ విషయం కానీ, పిల్లల ఎడ్యుకేషన్ విషయం కానీ మీరు లిఖితపూర్వకంగా ఇస్తారని ఆశిస్తున్నాము. జగనన్న గారు ఎందరికో న్యాయం చేశారు, ఈ ఫ్యామిలీకి అండగా ఉంటారనేసి మేము ఆశిస్తున్నాము. మన ఆంధ్రాలో మన సీఎంగా ఉండడం కాకుండా మన ఆంధ్ర నుంచి ఒక జవాన్, వీర జవాను కమాండ్ ఈ విధంగా వీరమరణం పొందడం మనం గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి కూడా మాకు చాలా గర్వంగా ఉండాలి. అదే ఫ్రెండ్ని మీరు ఈ విధంగా న్యాయం చేస్తారని, మీరు అండగా ఉంటారనేసి, ఆ కుటుంబాన్ని ఆదుకుంటారనేసి అన్ని రకాలుగా మేము కోరుకుంటున్నాము. జై జగన్, జై హింద్. పార్టీలకు అతీతంగా అందరూ మా ఫ్రెండ్ వీరమరణం పొందిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి నివాళులు అర్పించాలనేసి మీడియా సభముఖంగా మేము కోరుకుంటున్నాము. జై ప్రవీణ్, జై హింద్, జై భారత్.
జోహార్ ప్రవీణ్ కుమార్ రెడ్డికి.
జోహార్.
ప్రకాశం జిల్లా.
లేకపోతే క్లాప్స్ కొట్టద్దండి ప్లీజ్.
సార్ సార్ ఇక్కడే ఉన్నాం సార్, పాయింట్లోనే ఉన్నాను నేను సార్.
వద్దు. అదే
బండి వాళ్ళు పోతున్నారు. సరే.
మొత్తం క్లీన్.